గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి పగడ్బందీగా ఉచ్చు బిగించడానికి తెలుగుదేశం అన్నీ సిద్ధం చేసిందంటే ఎస్ అవుననే సమాధానం వస్తుంది. ఇక వల్లభనేని వంశీ, కొడాలి నాని వీరిద్దరు గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉన్న సమయంలో ఇక ఎల్లవేళలా మేమే అధికారంలో ఉంటామనే ఒక అధికార బలుపుతో నాడు చంద్రబాబు గారిని కానివ్వండి, లోకేష్ని కానివ్వండి, చివరికి నీచంగా అసలు అసెంబ్లీలో లేని, రాజకీయాలతో సంబంధం లేని భువనేశ్వరి గారిని కూడా చాలా దారుణంగా అవమానించినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. విచిత్రం ఏంటంటే వీళ్ళిద్దరికీ కూడా నాడు తెలుగుదేశం పార్టీనే భిక్ష పెట్టింది. అయితే సరే, రోజులన్నీ మారాయి, వాళ్ళ కర్మ ఫలితం అనుభవించారు. ఈరోజు ఇద్దరు కూడా దారుణ పరాజయాన్ని చవిచూడటం జరిగింది, తెలుగుదేశం పార్టీ గెలవటం జరిగింది. ఇప్పుడు మరి వీళ్ళిద్దరూ తప్పించుకుంటారా అంటే వాళ్ళలాగా కక్ష సాధింపులైతే ఈ ప్రభుత్వంలో లేదు, కానీ చేసిన పనికి మాత్రం ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సిందే. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఇప్పుడు అదే పందానైతే ఎంచుకుంది. తాజాగా అక్కడ టీడీపీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి యార్లగడ్డ వెంకట్రావు ఆ అధికారులతో ఒక సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆ సమీక్షా సమావేశంలో కూడా గతంలో వల్లభనేని వంశీ ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో జరిగినటువంటి అనేక అరాచకాల మీద స్వయంగా అధికారులే ఫిర్యాదు చేశారండి. ఎందుకంటే వీళ్ల చేతే బలవంతంగా కొన్ని పనులు కూడా చేయించారట. అవన్నీ కూడా నిన్న యార్లగడ్డ వెంకట్రావు దృష్టికి అయితే తీసుకురావడం జరిగింది. దీంతో వల్లభనేని వంశీ కానివ్వండి, వాళ్ళ అనుచరులు కానివ్వండి, చేసిన అరాచకాల మొత్తానికి సంబంధించి ఒక చిట్టానైతే రెడీ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఒక్కసారి ఉచ్చి బిగిస్తే ఇక ఉచ్చి నుంచి ఎట్టి పరిస్థితుల్లో జారిపోకూడదు, పగడ్బందీ ఆధారాలతో ఆ వల్లభనేని వంశీని అయితే అరెస్టు చేయాలని చెప్పి భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. కానీ వాస్తవానికి వల్లభనేని వంశీ ఇప్పుడు అప్స్టాండ్ అయిపోయాడు. ఆ ఎన్నికల తర్వాత దాదాపుగా అసలు ఏపీలో లేడు, ప్రస్తుతానికి అక్కడ కూడా లేడు. మరి హైదరాబాద్లో ఉన్నాడా లేదా వేరే ఎక్కడైనా ఉన్నాడా అనేది ప్రస్తుతానికైతే మనకు తెలియదు. కానీ వల్లభనేని వంశీ మాత్రం పరారీలో ఉన్నాడు. కానీ తనకు చెందినటువంటి కొంతమంది అనుచరులతో ఏం జరుగుతుందో ఎప్పుడు తెలుసుకుంటూనే ఉన్నాడని చెప్పి ఒక సమాచారం ఉంది. అయితే ఇప్పటికే వల్లభనేని వంశీకి సంబంధించినటువంటి పలువురు ఆ నేతలను, వైసీపీ కార్యకర్తల్ని, నేతలను అయితే వివిధ కేసులకు సంబంధించి అరెస్టులు చేయటం అయితే జరిగింది. దీంతో వల్లభనేని వంశీలో మరింత భయం పెరిగింది. ఎప్పుడైతే తనతో సన్నిహితంగా ఉండేవారి ఆర్థిక మూలాల మీద దెబ్బకొట్టడమే కాకుండా అక్రమంగా వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి పనులకు సంబంధించి ఆధారాలతో అరెస్టు చేయడం జరిగిందో ఇదంతా వల్లభనేని వంశీ మెడకు చుట్టుకుంటుందని ముందే గ్రహించాడు. కేడర్ కూడా ఒక రకంగా గన్నవరంలో వైసీపీ కేడర్ అంతా బెంబేలెత్తిపోతుంది. ఎందుకంటే నాడు వల్లభనేని వంశీ అండ చూసుకుని ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోయిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు పరారీలో ఉండాల్సిన పరిస్థితి. ఎక్కడ దొరికితే ఎక్కడ కేసులు పెడతారో, ఎక్కడ కేసులు పెడితే ఎక్కడ బయటకు రాకుండా ఇబ్బంది పడాల్సి వస్తుందని చెప్పి వాళ్ళంతా కూడా అప్స్టాండ్లో ఉన్నారు. అయితే వల్లభనేని వంశీ హయాంలో మట్టి తవ్వకాల దగ్గర నుంచి ఫోర్జరీ సంతకాల ద్వారా ఎస్సీ ఎస్టీ భూముల స్వాధీనం దగ్గర నుంచి, జగనన్న కాలనీ పేరుతో స్వాధీనం దగ్గర నుంచి ఇసుకలో దాకా అన్ని విషయాలలో కూడా అనేక అవకతవకలు జరిగాయి. వల్లభనేని వంశీ తన అనుచరుల చేత కొంతమందిని బెదిరించి బలవంతంగా దళితులు అంటే ఎస్సీ ఎస్టీ ఏదైతే అసైన్డ్ భూములు ఉన్నాయో వాటన్నిటిని కూడా రాయించుకున్నట్టుగా సమాచారం. గతంలో కూడా మాట్లాడుకున్నాం. జీవో నెంబర్ 596 అని చెప్పి ఒక జీవోని తీసుకువచ్చి అసైన్డ్ భూములకు పట్టాదారు పాసు పుస్తకాలు ఇచ్చి ఆ అమ్మకాలు జరిపే విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఆ సమయంలో వల్లభనేని వంశీ దాన్ని అడ్డం పెట్టుకుని ఆ జీవోని అసైన్డ్ భూములన్నింటినీ కూడా తన బినామీ పేర్ల మీదకు మార్పించినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు వాళ్ళంతా కూడా లబోదిబోమంటూ ఆ తెలుగుదేశం పార్టీ నేతలను ఆశ్రయిస్తున్న పరిస్థితి. అలాగే యార్లగడ్డ వెంకటరావు దృష్టికి కూడా బలవంతంగా లాక్కున్న ఈ భూములకు సంబంధించి బాధితులంతా కూడా ఫిర్యాదు చేస్తున్న నేపథ్యంలో దీని మీద సమగ్ర విచారణ చేయాలని చెప్పి కూడా ఆ అధికారులకైతే సూచించినట్టుగా తెలుస్తుంది. దీంతో ఎక్కడ దొరికితే అక్కడ, అంటే పూర్తిగా ఎంత డెప్త్కు దొరికితే అంత డెప్త్కు వల్లభనేని వంశీ మొత్తం అరాచకాన్ని, అవినీతి భాగోతాన్ని బయటికి తీసి అప్పుడు బలంగా ఉచ్చు బిగించాలి. బిగించిన ఉచ్చు నుంచి మళ్ళీ 6 నెలలు ఏడాది పాటు తప్పించుకోకుండా బిగించాలని చెప్పి పక్కా ప్లాన్తో ఉన్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులకు పలు ఆదేశాలు ఇవ్వడంతో అసలు వల్లభనేని వంశీ ఉన్న సమయంలో జరిగినటువంటి అరాచకాలేంటి, వచ్చిన ఫిర్యాదుల్లో ఎన్ని వాస్తవాలు ఉన్నాయి, వీరికి ఏ విధంగా న్యాయం చేయాలి, చట్ట ప్రకారం వల్లభనేని వంశీని ఏ విధంగా దోషిగా నిలబెట్టాలి, వీటికి సంబంధించి అయితే పూర్తి విచారణ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. గతంలో లోకేష్ కూడా చెప్పడం జరిగింది, ఎవరైతే నా తల్లిని కానీ నా తండ్రిని కానీ అవమానించారో, నా తండ్రి కన్నీటికి కారణమయ్యారో వారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అలాగని వాళ్ళలాగా మేము కక్షలు తీర్చుకునే పరిస్థితి లేదు. లీగల్గానే వెళతాం, వారు చేసినటువంటి అవినీతి అరాచకాలు మొత్తాన్ని కూడా బయట పెడతాం, న్యాయస్థానాల ముందు దోషిగా నిలబెడతామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. రెడ్ బుక్లో ఆల్రెడీ వీళ్ళ పేర్లు ఉన్నాయని కూడా గతంలో చెప్పడం జరిగింది. సో అందులో భాగంగానే nara lokesh కూడా ఈ విషయాన్ని కొంచెం సీరియస్గానే తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇంకో పక్క కొడాలి నానికి సంబంధించి కూడా అక్కడ వెనిగండ్ల రాము, టీడీపీ నుంచి గెలిచినటువంటి వెనిగండ్ల రాము కూడా కొడాలి నాని హయాంలో జరిగినటువంటి అవినీతి అక్రమాల మీద దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన పూర్తి సమాచారాలు సేకరించాలని చెప్పి ఇప్పటికే అధికారులకు చెప్పడం, వాళ్ళు కూడా ఆ పనిలోనే ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఇద్దరికీ ఒకేసారి ఉచ్చు బిగిస్తారా లేదా ముందు వల్లభనేని వంశీకి ఉచ్చు బిగిస్తారా అనేది చెప్పలేం. కానీ మొత్తానికి తెలుగుదేశం పార్టీ గట్టిగా కూటమి వచ్చి నెల రోజులు మాత్రమే అయింది గట్టిగా. సో అప్పుడే దీనికి సంబంధించి డీప్గా వల్లభనేని వంశీ కానివ్వండి, కొడాలి నానికి కానివ్వండి, వాళ్ళు చేసినటువంటి అవినీతి అరాచకాలతో పాటు ఆల్రెడీ కొడాలి నాని వ్యవహారంలో అయితే ఆల్రెడీ ఆయన స్వాధీనం చేసుకున్నటువంటి ఏదైతే భూమి ఉందో లేఅవుట్లు వేసుకున్నటువంటి కొంతమంది ఫ్రెండ్స్ కలిసి వేసుకున్నటువంటి లేఅవుట్లు ఏదైతుందో దాన్ని వల్లభనే కొడాలి నాని గెడ్డం గ్యాంగ్ అనుచరులు స్వాధీనం చేసుకుంటే వెనిగండ్ల రాము వచ్చిన తర్వాత మొత్తాన్ని కూడా విడిపించి మళ్ళీ వాళ్ళ చేతిలో పెట్టడం జరిగింది. అలాగే కొడాలి నాని ఆధీనంలో ఉన్నటువంటి థియేటర్ ఏదైతే ఉందో ఆ థియేటర్ను కూడా విడిపించి మొన్న ఆ యజమానులకైతే ఇవ్వడం జరిగింది. సో వీళ్ళ చెరలో ఉన్నటువంటి అక్రమ ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక్కొక్కటిగా విడిపించి బాధితులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. తాజాగా వల్లభనేని వంశీ అప్స్టాండ్లో ఉన్న నేపథ్యంలో ఆయనకు సంబంధించిన అరెస్ట్ అయితే వల్లభనేని వంశీ కూడా ఆధారాలు దొరకకుండా వీలైనంత వరకు ఆధారాలు దొరకకుండా తప్పించే ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికీ కొంతమంది అధికారులు ఇంకా ఆ వైసీపీ వాసన పోని కొంతమంది అధికారులు ప్రత్యక్షంగానో పరోక్షంగానో వారికి సహకరించడం కానివ్వండి, లేదా సమాచారాలు మొత్తం కూడా ఆ లీక్ చేయడం కానివ్వండి, ఏదైతే ఉందో ఇవన్నీ కూడా చేస్తున్నట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ వీరిద్దరిని తెలుగుదేశం పార్టీ ఏదైతే గతంలో వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పి చాలా బలంగా చెప్పిందో దానికి సంబంధించి ఇప్పుడు పురమాయింపులు అయితే జరిగాయి. వాస్తవానికి ఏంటంటే గెలిచిన తర్వాత ఆయన గురించి పెద్దగా పట్టించుకుంటారా అని చాలామంది అనుకున్నారు. జగన్మోహన్ రెడ్డి అంటే గెలవగానే అరాచకాలు చేశారు, కానీ ఈ ప్రభుత్వంలో ఎటువంటి అరాచకాలు లేవు. పాలన అంతా కూడా సాఫీగా జరిగిపోతున్న పరిస్థితి. ఒక పక్క కంపెనీలు వస్తున్నాయి, మరో పక్క అమరావతి పనులు ప్రారంభమయ్యాయి, ఇంకో పక్క పోలవరం పనులు ప్రారంభానికి రంగం సిద్ధం చేశారు, ఇంకో పక్క కేంద్రానికి వెళ్ళి మన రాష్ట్రానికి కావాల్సినటువంటి వాటిని అన్నింటినీ కూడా అడిగి చంద్రబాబు గారు తీసుకురావటం, ఇంకో పక్క లోకేష్ గారు ఏదైతే గత ప్రభుత్వం పెట్టినటువంటి బకాయిలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా క్లియర్ చేయడానికి రంగం సిద్ధం చేయటం, డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడం, వృద్ధుల పింఛను పెంచడం, ఇలా ఒకటి కాదు రెండు కాదు రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయినప్పటికీ కూడా వైసీపీలో అరాచకాలు సృష్టించిన వారిని వదిలిపెట్టేది లేదని చెప్పి తెలుగుదేశం పార్టీ కానివ్వండి, nara lokesh కానివ్వండి స్పష్టంగా చెప్పారు. ఒక పక్క అభివృద్ధి చేస్తూనే మరో పక్క అవినీతి మొత్తాన్ని కూడా వెలికి తీసి వైసీపీ నేతల అసలు రంగును ప్రజల ముందుంచాలనే ధ్యేయంతో అయితే నూతన ప్రభుత్వం పనిచేస్తుంది. ఈ కోవలోనే ఇటు వల్లభనేని వంశీతో పాటు అటు కొడాలి నాని వీరిద్దరికీ కూడా ఉచ్చు బిగించడానికి తెలుగుదేశం పార్టీ రంగం సిద్ధం చేసినట్టుగా తాజాగా సోషల్ మీడియాలో వార్తలు అయితే వైరల్గా మారాయి.